ప్రముఖ పుణ్యక్షేత్రం చిత్తూరు జిల్లాలోని కాణిపాకంలో వెలిసిన స్వయంభూ శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి దేవస్థానంలో శనివారం సాయంత్రం స్వామివారిని ప్రముఖ సినీ రచయిత, నటుడు తనికెళ్ల భరణి వారి కుటుంబ సమేతంగా స్వామివారిని దర్శించుకున్నారు. వీరికి స్వాగతం పలికి దర్శనం ఏర్పాటు చేసి స్వామివారి తీర్థప్రసాదాలు మరియు చిత్రపటాన్ని ఆలయ సూపరింటెండెంట్ వాసు అందజేశారు. ఈ కార్యక్రమంలో టెంపుల్ ఇన్స్పెక్టర్ రవి తదితరులు పాల్గొన్నారు.
కాణిపాకం శతాబ్దాలుగా అపారమైన కీర్తి ప్రతిష్టలతోటి ఇవాళ పరమ వైభవంగా ఒక దేవాలయంగా ఇవాళ ప్రసిద్ధి పొందింది. గతంలో తిరుపతికి వచ్చిన వాళ్ళు కాళహస్తికి వచ్చి వెళ్ళిపోతూ ఉండేవాళ్ళు. కానీ ఈ దా యాభై ఏళ్లలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలు అయితేనేమి, దేవాలయం మిగతా పారిశుధ్యము, మిగతా వ్యవహారాల్లో ఏ స్థాయిలో ఉందంటే తిరుపతికి వచ్చిన వాళ్ళు కాణిపాకం దర్శనం చేసుకుని తర్వాత కాళహస్తి మీదుగా ఇళ్ళకెడుతున్నారన్నమాట. సో ఇదంతా ఇక్కడి కార్యవర్గ సభ్యులైతేనేమి, వేద పండితులైతేనేమి, పురోహితులైన, ముఖ్యంగా గ్రామ ప్రజలైతేనేమి సహకరిస్తున్నారు భవిష్యత్తులో కూడా. ఎందుకంటే వినాయకుడికి మనకి ఆది దైవం అంటారు. ఏ మంచి పని ప్రారంభించినా వినాయకుడితో ప్రారంభిస్తాం. అలాగా ఇవాళ కాణిపాకం వినాయకుడు కొన్ని కోట్ల మంది భక్తుల హృదయాల్లో చిరస్థాయిగా కొలువై ఉన్నారు. కాబట్టి తప్పకుండా విశేష సంఖ్యలో కాణిపాకానికి దర్శించుకుని ఆ స్వామివారి అనుగ్రహానికి పాత్రులు కావాల్సిందిగా కోరుకుంటున్నాను. శుభం భూయాత్. నమఃశివాయ. శివోహం.
కామాన్ కామాన్ సర్వాన్ యజమానాన్ యజమానాః సర్వాన్ కామాన్ సర్వాన్ సర్వాన్ కామానమా కామానమావ కామాన్ కామానవరుంధతే రుంధతే కామాన్ కామాన్ శ్రేయోమసీయ ఆయుః సంభూతం భూతం దాయినే కైవల్యానందరూపాయ శ్రీగణేశాయ మంగళం. స్వామి దేవతానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. ఆయునారో.